సారీ అండి, కొంచెం ఆలస్యం అయిపోయింది. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ నేను ఏదైతే వినకూడదు అనుకుంటున్నానో అది ఇవాళ విన్నాను. నేను నేను ఉదయాన్నే పాపను స్కూల్ పంపించేసి డైరెక్ట్ ఇంకా పార్లర్కి వెళ్ళిపోయాను. పార్లర్లో కస్టమర్స్ ఉండడం వల్ల నాకు లేట్ అయిపోయింది. నేను ఇప్పుడు అమ్మ ముందుకు వచ్చేసాను. నేను మీకోసం కూడా నేను అమ్మ దగ్గర అడుగుతాను, కానీ ఒక చిన్న విషయం మాట్లాడతాను. మాట్లాడిన తర్వాతనే నేను అమ్మ దగ్గర కోరికలు అడగడం మొదలు పెడతాను. నిజానికి ఇవాళ నాకు అమ్మ మీద చాలా శక్తి రూపం ఉండి కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అనే బాధ కూడా ఉంది నాకు. అమ్మని ఏం అనేటట్లు లేదు, ఎందుకంటే దైవశక్తి కదా. అమ్మ ఉండి ఎందుకు ఇలా చేస్తుంది అనే కోపం మళ్ళీ మొదలైంది నాకు ఇవాళ. అమ్మ ఉండి కూడా ఆ పొరపాట్లు ఎందుకు జరుగుతున్నాయి? పొరపాటు కాదు అది, అనర్థాలు, జరగకూడని ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి మరి అర్థం కావట్లేదు. శక్తి రూపం ఉండి కూడా కలికి మాత్రమే ఎందుకు చేయూతనిస్తుంది అమ్మ, నాకు అర్థం కావట్లేదు. కలి పురుషులు అని చెప్పి అన్నాను ఇన్ని రోజులు, కానీ పురుషుల కంటే ఎక్కువ ఆడవాళ్ళు కూడా కలికి బిడ్డలు అయిపోతున్నారండి. ఎందుకు అలా అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు. ఆడపిల్లల్ని ఆదిశక్తి రూపాలతో పోల్చుకొని నేను ఎంతో మర్యాద ఇవ్వండి నాన్న అని చెప్పేసి ప్రతి ఒక్కరితోటి నేను చెప్తున్నాను. మగపిల్లలు ఆడపిల్లల్లో లలితా స్వరూపాలు చూసుకోండి, మీరు లలితా స్వరూపాలుగా భావించండి ఆడపిల్లల్ని అని చెప్పేసి నేను నోరు నొప్పు పుట్ట నేను ప్రతిరోజు అదే చెప్తున్నాను అందరికీ కూడా. కానీ ఆడవాళ్ళే రాక్షసులుగా మారిపోతున్న రోజులు అయిపోయాయి. మరి కలి పురుషుడు ప్రభావమా ఇది, లేకపోతే ఆడదే కలికి బిడ్డనా? ఆ ఆదిశక్తి రూపం ఉండి కూడా ఏం జరుగుతుంది? ఆ ప్రతి ఒక్కరు మగపిల్లల్ని నేను ఆ ఆడపిల్లల్లో లలిత స్వరూపాలు చూసుకోండి నాన్న, ఆదిశక్తి రూపాలు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను మగపిల్లలకి ప్రతిరోజు మన లైఫ్ స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా నేను మామూలుగా నా ప్రయాణం మొదలు పెట్టిందే అందుకోసము. ఎక్కడ కూడా ఎలాంటి ఆడపిల్లకి కూడా అన్యాయం జర జరగకూడదు, ఒక పసిబిడ్డ ప్రాణం పోయింది అన్న విషయం నాకు సోషల్ మీడియా ద్వారా నా నా చెవిలో పడకూడదు అని నేను ఎంత అమ్మ దగ్గర వేడుకుంటున్నానో, ఈ తల్లి ముందు నేను కూర్చోవడానికి కారణం కూడా అదే. అమ్మ దగ్గర కూర్చోవడానికి కారణం కూడా అదే. నేను మరి ఈ తల్లి ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. కళ్ళు మూసుకొని ఉంటుందో ఏమో నాకు తెలియట్లేదు. దైవశక్తి ఉంది అని అమ్మ నిరూపించుకున్నారు. శివశక్తి ఉంది భూమి మీద, దైవం యొక్క శక్తి ఉందని చెప్పేసి నిరూపించుకున్నారు. మరి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ ఎటు పోతుంది దైవశక్తి? కళ్ళు మూసుకుంటుందా? అమ్మ కళ్ళు మూసుకొని చూస్తుందా అని అర్థం కావట్లేదు నాకు. తెలియాలి కదా మీకు నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను, ఇలా ఎందుకు మొత్తుకుంటుంది శివాని అక్క ఈరోజు అని మీకు అనిపిస్తుందా? ప్రతి ఒక్కరి కోరికలు నేను అడుగుతానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, నేను ఆ నాకు అమ్మవారు రాదు, శివయ్య రా శివయ్య నా ఒంటి మీదకి. నేను ఒకటి చెప్తున్నానండి, మనం అతి భక్తి పార్వశ్వంలో ఉన్నప్పుడు, మనం భక్తిలో మునిగిపోయినప్పుడు ఎవరైతే మనం ఎక్కువగా ఆరాధిస్తామో వారు మన ఒంట్లో ఉన్నట్టుగా భావిస్తాము. ఆ క్షణంలో మనకు తెలియకుండానే మాట్లాడేస్తాము. దాన్నే ఆ దైవం మన ఒంట్లోకి రావడం అని చెప్పేసి మనం అనుకుంటాం అనమాట. అది ఒక రకము. ఒక్కొక్కటి ఏమంటే మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. ఆదిశక్తి రూపం ఒంట్లోకి రావడం, మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. అది కూడా దేవ ఒంట్లో దేవుడు రావడం అంటారు కదా, అలా జరుగుతుంది అనమాట. నేను ఒంటి మీదకి దేవత వస్తుందంటే రాదు అని నేను చెప్పనండి, వస్తుంది. అది ఎవరికో ఒకరికి, అది అదృష్టవంతులై ఉండాలి, సరేనా? ఆ అదృష్టం ఎవరికో లక్షల్లో ఒక్కరికే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి దైవం దైవం ఒంటి మీదకి రావడం అనేది అసంజ అంత ఈజీ కాదండి. అమ్మవారు ఎన్నుకోవాలి వాళ్ళని, ఎన్నుకుంటేనే వారి ఒంట్లోకి అమ్మ రాగ రావడం జరుగుతుంది. సరే, ఈ విషయం పక్కకు పెడితే నా దగ్గర ఎలాంటి శక్తులు లేవండి. నేను ఒక చిన్న ఆ ఏంటంటే ఆ నేను నేను చెప్పే మాటలు మనసుకు బాధగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా కొంచెమైనా ఆ ఆ బాధని, ఆ బరువుని, గుండెల్లో ఉన్న బరువుని కొంచెమైనా తగ్గిస్తాయి నా మాటలు. అమ్మ ముందు కూర్చొని అమ్మ దీవించారు అన్న మాట మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. మనకి ఈ క్షణం చనిపోవాలి అన్న ఆలోచనని కూడా అమ్మ తగ్గించేస్తుంది. అమ్మ దీవించింది కదా, కాబట్టి నాకు ఈ కష్టాలు తగ్గిపోతాయేమో అన్న చిన్న ఆశ కల్పించడం కోసం నేను ఇక్కడ అమ్మ ముందు కూర్చొని గవ్వలేస్తున్నానండి. అంతేగాని నాకే మాయలు రావు, మంత్రాలు రావు. తర్వాత అమ్మ నాకు మంచి చేస్తున్నప్పుడు మీ అందరికి కూడా మంచి చేస్తదేమో అన్న చిన్న కోరిక, అన్న చిన్న ఆశతోటి అమ్మ ముందు గవ్వలేసి నేను మాట్లాడుతున్నానండి. కానీ ఈరోజు అమ్మ శక్తి రూపం ఉండి కూడా ఎందుకు ఒక చంటి బిడ్డ ప్రాణం పోయేదానికి చూసింది, పోతుంటే ఎందుకు కళ్ళ అప్పజ అప్పగించుకొని చూసుకుంటా ఉంది అమ్మ, శక్తి రూపమై ఉండి ఆ బిడ్డ ప్రాణం ఎందుకు కాపాడలేకపోతుంది అని చెప్పేసి అమ్మ మీద చాలా కోపం వస్తుంది నాకు ఇవాళ నిజంగా. ఏంటండి, ఒక చంటి పాపని ఆ ఇతిక్ష అట అండి. నేను ఇప్పుడే ఒక మీడియా ఛానల్లో నేను వస్తూ దారిలో వస్తూ నా లిఫ్ట్ లో ఉండి నేను చూశాను మొబైల్లో ఆ ఛానల్లో ఒక చిన్న షార్ట్ రూపంలో ఒక చంటి పాపని సొంత పిన్నే అండి, ఆ వాళ్ళ తోడ తోటి కోడల మీద కోపంతో సొంత పిన్ని ఒక చంటి పాపని బ్లేడ్ పెట్టి కోసి కత్తెరతోటి నరికి మొత్తం చంటి పాపని, ఒక ఐదు ఐదేళ్ల పాప కూడా ఉండదు ఆ పాప, ఆ పాపను ఘోరంగా చంపేసింది. ఆ నేను ఆడదాన్ని ఆదిశక్తి రూపంతో పోలుస్తున్నా, లలితమ్మ స్వరూపాలమ్మ మీరు అంటున్నాను. ఆ ఆడదే రాక్షసిలాగా ఒక చంటి పాప ప్రాణం తీసేస్తే ఇంకా ఆదిశక్తి రూపాన్ని ఎలా చూస్తారు మీలో మగవాళ్ళు? ఆ ఒక ఆడపిల్లలో ఆదిశక్తి రూపం ఉంది నానా, ఎవరిని కూడా తప్పుడు దృష్టితో చూడకండి. ప్రతి ఆడపిల్లలో ఆదిశక్తి రూపం ఉంది. అది చెడ్డదైనా కానీ మీరు మాత్రం ఆడదా ఆడదాన్ని ఆ దైవం రూపంలో చూడండి నానా అని చెప్తున్నాను. కానీ ఆడదే రాక్షసిలాగా తయారైతే మగాడు తప్పేంటి? అంత అంత చెప్తున్నాను కదా, రోజు చెప్తున్నాను కదా, ఒక ఆడదాని ప్రాణం అంత ఈజీ కాదని చెప్పేసి మగపిల్లలకి చెప్తున్నాను. మరి ఆడదే శత్రువులాగా తయారవుతుంది అంటే ఒక చంటి పాప నా చంపేది, ఆడదాని ప్రాణం తీసేంత అసలు ఆ చేతులు ఎలా వస్తాయి, ఆ మనసు ఎలా వస్తుంది? ఆ ఇప్పుడు చెప్పండి, మగ పిల్లలకి చెప్పాలా ఆడపిల్లలకి చెప్పాలా? ఆదిశక్తి రూపం చూసుకోండి నాన్న ఆడపిల్లల్లో అని చెప్పేసి మగ మగ పిల్లలకి చెప్తున్నాను నేను ప్రతిరోజు. సరే ఆడదానికి కూడా చెప్తున్నాను, అమ్మా మీలో ఇప్పటి వరకు ఏదైనా చెడు చేసుంటే ఈ క్షణమైనా మారండి. అమ్మ మనం హృదయంలో అమ్మ ఉన్నారని గమనించండి, గుర్తించండి. ఇక మీదట ఏ తప్పులు చెయ్యకండి అని ప్రత్యేకించి ప్రతిరోజు నా నోరు నొప్పి పుట్ట, నా గొంతు నొప్పి పుట్ట చెప్పుకుని చెప్తున్నాను కదా మొత్తుకొని. ఇంకొక ఆడది పుట్టింది, కలి బిడ్డ, కలి కలికి కలి పురుషుడికి పుట్టిన బిడ్డ అది ఒక చంటి పాప ప్రాణం తీసేసింది. ఇలాంటి క్షణాల్లో దైవశక్తి ఎటు పోతుంది అని నాకు నిజంగా దైవం మీద కోపం వచ్చేస్తుంది. ఇదే కోపం మా డాడీ చనిపోయినప్పుడు కోపం వచ్చింది. ఇలాంటి ఆడపిల్లల ప్రాణం పోతున్న ప్రతి క్షణం నాకు ఇది కోపం వస్తుంది. నా నాకు నాకు తెలిసి నేను ఏమి చేయలేకపోతున్నాను, నాకు ఏ శక్తి లేదు. ఆ శక్తి నాకుంటే నిజంగా నా పాపని ఆ పాపని కాపాడగలిగితే బాగుండేది అనిపించింది. ఈ క్షణం నిజంగా ఆ దైవశక్తి ఉండి కూడా ఎందుకు అన్న ఫీలింగ్ వచ్చేసింది. నిజంగా మీ అందరూ అక్క మా కోరికలు అడగండి ముందు అనుకుంటున్నారేమో. కోరికలు అడుగుతా తల్లి, నేను అడుగుతాను, అడగనన్నట్లేదు. ఒక చంటి బిడ్డ ప్రాణం పోతుంటే దైవశక్తి ఉండి ఏం చేస్తుంది? ఆ ఉంది దైవశక్తి, మన కోరికలు తీర్చడానికి ఉన్నారు. ఏదో ఒక సమయంలో మనం దైవంకి దగ్గరగా ఉండండి అని చెప్తున్నా నేను. చాలా మంది అండి, సరే పాప ప్రాణం కాపాడలేకపోయింది తల్లి, ఆదిశక్తి రూపం మరి కళ్ళు మూసుకుందో ఆ క్షణం, లేకపోతే దుష్టగ్రహాలు అమ్మవారిని కట్టేశాయో తెలియదు నాకు. ఒక్కొక్క ఇది ఏంటంటే అమావాస్య గడియల్లో అమ్మవారి శక్తి క్షీణిస్తుంది అని అంటారు కదా, అలాంటి సమయంలో మరి ఆ పాప ప్రాణం పోయిందో లేదో నాకు తెలియదు. అమ్మవారు మరి ఎందుకు ఆ పాప ఆయుష్ అప్ప అక్కడి వరకే రాసారో తెలియదు.
అమ్మ వచ్చి తీసుకోపోతే ఓకే, దాన్ని ఎందుకు బలవంతంగా ఒకరు చంపాలి? సరే, ఇప్పటికి మీరు కూడా చెప్తున్నానండి, ఆ చాలా ఇలాంటి ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మీ మీరు నా ఛానల్లో ఎవరైనా ఇప్పుడు నా లైవ్ ఎవరైనా చూస్తుంటే ఒక చంటి బిడ్డ ప్రాణం తీసే అంత కర్కాటకులు మనిషి ఉన్న ఎవరైనా అలాంటి మనసు కలిగిన మనుషులుంటే మీరే ఏదైనా చేసుకొని చావండి, ఓకేనా? మీరే ఏదన్నా వేసుకొని చావండి. లేకపోతే మిమ్మల్ని మీరు నిజంగా చెప్తున్నా, మిమ్మల్ని మీరు శిక్షించుకొని చావండి, పర్లేదు. మీరు బతుకుండడం వల్ల భూమికి ఎలాంటి నష్టం లేదు. అలాంటి అలాంటి వేస్ట్ ముండలు. నేను అమ్మవారి ముందు కూర్చొని నా నాలుక మీద ఆ అసభ్యకరమైన మాటలు వస్తున్నాయి అంటే కలి కలి కలిగి బిడ్డల్ని ఎలాంటి తిట్లైనా తిచ్చ తిట్టొచ్చు, తప్పులేదు. ఒక విషయం చెప్తాను వినండి. నేను అమ్మ మా అమ్మ మా కోరిక తీరుస్తానని చెప్పేసి అమ్మ కోరిక తీర్చలేదు ఎందుకు, గవ్వలు ఎందుకు అలా పడ్డాయి అన్నప్పుడు నేనేం చెప్తాను, నానా పరిహారం చేసుకోండి, పరిహారం చేసుకుంటే అమ్మ ప్రేమకు దగ్గర అవుతారు అని అంటే ఆ క్షణం మీరు భక్తి భావంలో ఉంటారు. మీరు మూడు వారాలు చేస్తారా, ఐదు వారాలు చేస్తారా, తొమ్మిది వారాలు చేస్తారా, ఇరవై ఒకటి వారాలు చేస్తారా, పరిహారం చేయండి. అన్ని వారాల్లో మీరు అమ్మ పూజకు దగ్గర అవుతారు. ప్రతి ఆడపిల్లలో ఆదిశక్తి రూపానికి అమ్మో ఆడపిల్లని చూస్తున్నప్పుడు లలితమ్మ వారు గుర్తొస్తారు. అలాంటప్పుడు ఆ మనిషిలో ఆ ఆ ఎవరైతే పూజ చేసుకుంటున్నారో అది ఆడైనా మగ అయినా కానీ వేరే వాళ్ళ మీద చెడు దృష్టి రాకుండా ఉంటది అన్న ఉద్దేశంతో నేను పరిహారాలు చెప్తున్నాను. ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా ఆ పరిహారం ఓకేనా? సరే, ఆ పరిహారం అయి చేసుకుంటారు, దైవశక్తి చూస్తారు. ఆ ఆ ఓకేనా? తర్వాత ఒక అమ్మాయి దేవి అని ఫోన్ చేస్తున్నారు నాకు. ఆ అమ్మాయి, అక్క మా భర్త తాగుతున్నాడు, మా బాబు కూడా తాగుతున్నాడు, ఇంట్లో సమస్యలు వస్తున్నాయి. ఒక్క నిమిషం అండి, కాల్ వస్తుంది. అయితే పరిహారం చేసినప్పుడు ఆడపిల్లల్లో ఆదిశక్తి రూపం కనపడుతుందని, పిల్లల్లో ఆదిశక్తి రూపం కనపడుతుందని పరిహారం చేసుకోమని చెప్పాను. ఒక అమ్మాయి దేవి అనే అమ్మాయి, ఆ అమ్మాయికి ఆల్రెడీ నేను చెప్పాను, తల్లి మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మీ అత్తగారి సైడ్ అయినా మీ అమ్మగారి సైడ్ అయినా సహాయం తీసుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పాను. అలా వెళ్ళకుండా ఆ అమ్మాయి అయ్యగారులు చెప్పారమ్మా పరిహారం చేస్తే ఆ మంచి జరిగిద్ది అని పదివేలు ఇరవై వేలు పుస్తలు తా తాకట్టు పెట్టి చేసిందంట. అంటే మీకు నేను లక్షల సార్లు చెప్తున్నాను, మీరు డబ్బులు పోసి అప్పులు చేసి మరి పరిహారాలు చేస్తే అమ్మ దగ్గర అమ్మ కటాక్షం లభించదు, శివయ్య కటాక్షం లభించదు. మీరు భక్తితోటి నమ్మకంతో చేస్తేనే అమ్మ కటాక్షం లభిస్తుంది. ముందు మీ మీలో మంచి ఉందా లేదా, ఆ.
అమ్మ అమ్మ మనసు మీకు ఉందా లేదా అనేది మిమ్మల్ని మిమ్మల్ని మీరు గుర్తించి అప్పుడు మీరు పరిహారం చేసుకోండి. చేతులు ఎత్తి అమ్మ దగ్గర మనస్ఫూర్తిగా నమస్కరించిన అది పరిహారంగానే అవుతుందండి. ఆ క్షణమైనా అమ్మ దీవిస్తారు మిమ్మల్ని. మీరు డబ్బులు వేలు లక్షలు పోసి హోమాలు చేస్తేనో, అయ్యగారులకి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు పోస్తేనో, లేకపోతే మీకు అది చేస్తామమ్మా, మీకు ఇలా చేస్తాము అలా చేస్తామని మాటలు చెప్తేనో మీకు మంచి జరగదండి. ఎవరో చేస్తే కాదండి, మీకు మిమ్ మీలో ఉన్న అమ్మని, మీలో ఉన్న శివయ్యని మీరు గుర్తుపడితేనే మీకు మంచి జరుగుతుంది. శక్తి రూపం అనేది మీలోనే ఉంది. మిమ్మల్ని మీలో ఉన్న శక్తి రూపాన్ని మెలకు మేలుకొల్పితే మీకు మంచి ఆ క్షణం అది గ్రహించండి. డబ్బులు పోగొట్టుకోకండి వారికి వీరికి డబ్బులు పెట్టి, సరేనా? ఒక్క నిమిషం అండి, నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను లోకి వస్తాను.